అనపర్తి ఎస్ఐ శ్రీనివాస్ నాయక్ అనపర్తి మరియు పరిసర గ్రామ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలను తల్లిదండ్రులు గంజాయి లాంటి చెడ్డ అలవాట్లకు దూరంగా ఉంచి క్రమశిక్షణతో పెంచాలని విజ్ఞప్తి చేశారు. ఎక్కడైనా గంజాయి కొంటున్నట్లు లేదా అమ్ముతున్నట్లు తెలిస్తే పోలీసు వారికి తెలియచేయాలని ఎస్ఐ శ్రీనివాస్ కోరారు.
పోలీస్ తరఫున స్వతంత్ర దినోత్సవ శుభ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఆరెంజ్ టీవీ వినియోగదారులకు, ప్రేక్షకులకు కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశాన్ని మనం పరిపాలించుకునే అవకాశం వచ్చింది. కానీ చాలామంది యువకుల్ని తల్లిదండ్రులు సరిగా యజమాయిషీ లేకపోవడం వలన, సరిగా వాళ్ళని పట్టించుకోకపోవడం వలన చాలామంది పిల్లలు గంజాయిలకు అలవాటు పడి, వేరే మద్యపానానికి, ధూమపానానికి అలవాటు పడి వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు స్కూల్లో టీచరు, స్కూల్లో కాలేజీలో అధ్యాపకులు, అలాగే ఇంటి దగ్గర పేరెంట్స్ వాళ్ళ పిల్లలపై నిఘా ఉంచి వాళ్ళ నడవడిక ఎప్పటికప్పుడు గమనించాలి. ఎక్కడైనా గంజాయి తాగుతున్నట్లు, గంజాయి అమ్ముతున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంటే తప్పకుండా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి.